So good morning friends, welcome to my channel. ఈరోజు 25th March 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారము. ఓకేనా, నిన్న మనకి జరిగింది కదా జాతీయ క్షయ దినోత్సవము. సో అందులో భాగంగా టీబీ విభాగానికి జాతీయ పురస్కారం అనేది వచ్చింది. సో ఎందుకంటే క్షయరహిత భారత్గా తీర్చిదిద్దేందుకు దేశవ్యాప్తంగా 100 రోజుల పాటు నిర్వహించినటువంటి నిక్షయ కార్యక్రమంలో తెలంగాణకు జాతీయ పురస్కారం అనేది లభించిందనమాట. లభించింది. ఎందుకంటే తెలంగాణలో ఎంపిక చేసినటువంటి 9 జిల్లాల్లో 100కు 100% క్షయ నిర్ధారణ పరీక్షలు చేశారు కాబట్టి సో ఆ పరీక్షలను నిర్వహించినందుకు గాను ఈ జాతీయ పురస్కారం అనేది వచ్చిందనమాట. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే GSMA కొత్త చైర్మన్గా గోపాల్ విత్తల్. సో అంటే ప్రపంచ మొబైల్ ఆపరేటర్ల సంఘం అనమాట. ఈ ప్రపంచ మొబైల్ ఆపరేటర్ల సంఘానికి కొత్త చైర్మన్గా గోపాల్ విత్తల్ గారు నియమితులయ్యారు. ఇతను రెండవ భారతీయుడు అనమాట. మరి మొదటి భారతీయుడు ఎవరు అంటే సునీల్ భారతి విఠల్ అనేవాడు మొదటి భారతీయుడు. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అంటే అజయ్ సేత్ నియమితులయ్యారు. ఇంకా ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఢిల్లీ విస్తీర్ణం కన్నా ఎక్కువ అటవీ భూములు మళ్లింపు అనమాట. అంటే అభివృద్ధి కార్యక్రమాల కోసం వీళ్ళు అటవీ భూములను కొట్టేసి వాటిని అభివృద్ధి కార్యక్రమాలకి మళ్లించారనమాట. అది అలా అటవీ భూములను మళ్లించినటువంటి విస్తీర్ణం అనేది ఢిల్లీ యొక్క విస్తీర్ణం కంటే కూడా ఎక్కువ. అంటే అంత మొత్తంలో అడవులని అభివృద్ధి కార్యక్రమాలకు వీళ్ళు మళ్లించారనమాట. సో దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాల్లో 1734 చదరపు కిలోమీటర్ల అటవీ భూమిని అభివృద్ధి ప్రాజెక్టుల కోసం మళ్లించడం జరిగింది. ఈ 1734 చదరపు కిలోమీటర్లు అనేది ఢిల్లీ విస్తీర్ణం కన్నా కూడా ఎక్కువ అనమాట. మరి అటవీయేతర కార్యక్రమాల కోసమేమో 1.73 లక్షల హెక్టార్ల అటవీ భూమిని కూడా వీళ్ళు అనుమతించడం అనేది జరిగిందనమాట. మరి అత్యధికంగా ఎక్కడ అటవీ భూమిని మళ్లించారు అంటే మధ్యప్రదేశ్లో ఎక్కువ, తర్వాత ఒడిషా, తర్వాత తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట, ఏపీ. ఓకేనా, అంటే మధ్యప్రదేశ్లో 385.52 చదరపు కిలోమీటర్ల అటవీ భూమిని వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాలకు మళ్లించారనమాట. నెక్స్ట్ స్థానంలో ఒడిషా ఉంది, థర్డ్ స్థానంలో తెలంగాణ ఉందన్నమాట. So next fifth current affair వచ్చేసి ఏంటి అంటే హిందూ వివాహ చట్టం పరిధిలోనే జైనులు అనమాట. అంటే వీళ్ళు 2014లో జైన మతానికి మైనారిటీ స్థాయి కల్పించినప్పటికీ కూడా వీళ్ళు ఇంకా హిందూ వివాహ చట్టం పరిధిలోనే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలోనే తొలి నైట్ సఫారీకి యూపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్నమాట. అంటే నైట్ టైం సఫారీ ఉంటుంది కదా, ఫారెస్ట్లో నైట్ టైం సఫారీ చేయడం కోసం వీళ్ళు సన్నాహాలు చేస్తున్నారనమాట. 1500 కోట్లతో యూపీలోని కుకైల్ నైట్ సఫారీ అడ్వెంచర్ పార్క్ను దేశంలోనే తొలిసారిగా యూపీ ఈ తరహా పార్కు నిర్మించనున్నది యూపీ ప్రభుత్వం అనమాట.
సో దాని ఎక్కడ అనంటే Kukail night safari adventure park అనమాట. 1500 కోట్లతో దీన్ని రెండు దశల్లో నిర్మించనున్నారు. ఫస్ట్ దశలో ఏంటంటే 631 కోట్లతో నైట్ సఫారీ మరియు అడ్వెంచర్ పార్క్ నిర్మించనున్నారు. అంటే దాంట్లో మౌలిక సదుపాయాలు, నెక్స్ట్ వాళ్ళు స్టే చేయడానికి అవన్నిటికీ కూడా వీళ్ళు డెవలప్మెంట్లో ప్రాజెక్ట్ అంటే టూరిజంలో భాగంగా వీళ్ళు డెవలప్ చేయనున్నారు. వీళ్ళు దేన్ని స్ఫూర్తిగా తీసుకున్నారంటే సింగపూర్ నైట్ సఫారీ స్ఫూర్తితోటి 850 పైగా ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ని చేపడుతుంది యూపీ ప్రభుత్వం అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగానే ఉన్నాయి. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.